హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. శ్రీమద్ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మిగిలిన కూటమి నాయకులందరూ కూడా అమ్మవారి యొక్క ఆత్మార్పణ దినాన్ని అధికారికంగా ప్రభుత్వం తరఫున చేయాలని ప్రకటించడం జరిగింది. వారికి గుంతకల్ ఆర్యవైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గుంతకల్ పట్టణంలో మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు, అదేవిధంగా చైర్పర్సన్ శ్రీమతి భవానీ గారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ప్రభుత్వ పరంగా చేస్తాము, ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు తీసుకొని వస్తామని తెలియజెప్పి ఈరోజు వాళ్ళందరూ కూడా భారీ ఊరేగింపుతో గుంతకల్ కన్యకా పరమేశ్వరి అమ్మవారిని కలవడానికి ఇచ్చేశారు. వారందరికీ కూడా గుంతకల్ ఆర్యవైశ్య సంఘము, ఆర్యవైశ్యులందరి తరఫున, గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గుంతకల్ నియోజకవర్గం అందరి మీద కూడా అమ్మవారి చల్లని చూపులు ప్రసరింపజేసి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, ఈ సందర్భంగా విచ్చేసిన వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ శాసనసభ్యులు గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర, అదేవిధంగా పెద్ద నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఈరోజు కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినంగా ఈరోజు జరుపుకోవడానికి లాంఛనంగా ఈరోజు పట్టు వస్త్రాలు ధరించే రావడం నేను సంతోషంగా, అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా ముఖ్యమంత్రి వారు కూడా, వారి కుటుంబం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని మన కన్యకా పరమేశ్వరి దేవి వాళ్ళ ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై వాసవి! జై వాసవి! జై వాసవి! అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. మన కులదైవమైనటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక జీవో విడుదల చేసి అమ్మవారి దేవస్థానాలు ఎక్కడున్నాయో అన్ని చోట్ల అధికారికంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రులు, జడ్పీ చైర్మన్లు ఎవరుంటే వాళ్ళు అధికారికంగా అమ్మవారికి పట్టు వస్త్రాల సమర్పణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గతంలో తిరుమల, శ్రీశైలం, విజయవాడ అలాంటి పెద్ద పుణ్యక్షేత్రాల్లోనే ఈ కార్యక్రమం ఉండేది. ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు లాంఛనప్రాయంగా తీసుకొస్తున్నారు. అదేవిధంగా కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానాలకు కూడా ఇలా పట్టు వస్త్రాలు సమర్పించటం మన అదృష్టంగా భావిస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, ఇక్కడ స్థానిక శాసనసభ్యులు జయరాం గారికి, జడ్పీ చైర్పర్సన్ భవానీ గారికి, ఇంకా అధికారులందరికీ, ప్రత్యేకంగా బీజేపీ నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.